పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుంట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెని తన ఇంట చేర్చుకొనెను. ఈ మాటని మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఒక బాధ్యత తీసుకున్నవాడిగా ఉన్నాడండి. ఆయన బాధ్యత ఎక్కడి నుంచి తీసుకో ఉన్నాడు? భూమి మీద ఉండి పనిచేస్తూ తీసుకున్నాడా? లేదండి. ఆయనకు కొద్ది క్షణాలకి చనిపోతాడు అనగా సిలువలో వేలాడుతూ ఆయన ఒక బాధ్యత తీసుకున్నాడండి. ఆయన బాధ్యత తీసుకోవడానికి గల కారణం ఏంటి అంటే, తన ఎదురుగా తన తల్లి అయిన మరియమ్మ గారు వచ్చి నిలబడి ఉందండి. తన తల్లి అయిన మరియమ్మ గారు వచ్చి నిలబడి ఉంటే ఆమెను చూశాడండి, నా తల్లి ఒంటరిగా వచ్చింది, ఇంకా ఆమెను పోషించేవారు ఎవరు, ఆమెను ఆదరించేవారు ఎవరు అని చెప్పి ఆయన ఒక బాధ్యత తీసుకుంటున్నాడండి. అంతేకాదు, ఆమెను బాధ్యత తీసుకునేదానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఒక్కడే ఆమెకు కుమారుడా, ఇంకెవరైనా ఉన్నారా అని ఆలోచిస్తే లూకా సువార్త రెండవ అధ్యాయము లూకా సువార్త రెండవ అధ్యాయము ఆరో వచనం కానీ చూసినట్లయితే, వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలిచూలు కుమారుని కని, తన చాలు తన తొలిచూలు కుమారుని కని. తొలిచూలు అంటే మొదట, అంటే తొలిచూలు అంటే తర్వాత ఉన్నారనే కదా. మొదట కుమారుడు ఉన్నాడంటే తర్వాత ఇంకెవరైనా ఉన్నారనే కదా. సహజంగా మన పెళ్లి పత్రికలు చూస్తూ ఉంటాం. ఈ పెళ్లి పత్రికల్లో పెళ్లి కుమారుడికి ఏమైనా పేరు వేస్తారంటే, ఒక వాళ్ళ ఇంట్లో ఇద్దరు ఉన్నారనుకో, ప్రథమ కుమారుడు అంటారు, అంటే ద్వితీయ కుమారుడు అని అంటారు. ఒంటరిగా ఉన్నాడు అయితే ఏకైక అంటారు. అలాగే ఇక్కడ తొలిచూలు కుమారుని కని అని ప్రస్తావించబడింది. అంటే మరియమ్మ గారికి మొదటి కుమారుడు కాక ఇంకెవరో కుమారుడు ఉన్నారు. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము యాభై ఐదవ వచనం కానీ చూసినట్లయితే, ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదా అని వారు ఇతని సహోదరులు కారా? అంటే ఇక్కడ యేసుక్రీస్తు యొక్క సహోదరుల పేరు కూడా ప్రస్తావించబడిందండి. అంటే యేసుక్రీస్తుకి ఎంతమంది సహోదరులు ఉన్నారు? నలుగురుగా కనబడుతున్నారు ఇక్కడ. అంతేకాదు, దాని కింద వచ్చిన కానీ చూసినట్లయితే, ఇతని సోదరీమణులందరూ మనతోనే ఉన్నారు కదా అంటున్నాడు. సోదరీమణులు అన్నాడండి అక్కడ. అంటే ఒకరున్నారనా ఇద్దరున్నారనా? ఒకరికంటే ఎక్కువ ఉన్నారు సోదరీమణులు. అంటే యేసుక్రీస్తు ప్రభు వారికి ఎంతమంది సహోదరులు ఉన్నారు? సహోద సహోదరులు ఉన్నారు, అంటే తమ్ముళ్ళు ఉన్నారు, చెల్లెలు ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు వారు పరిశుద్ధాత్మ ప్రేరణ వలన మరియమ్మ గర్భాన జన్మించిన తర్వాత యోసేపు గారు ఏ మరియమ్మ గారితో సంసారం చేసిన తర్వాత పుట్టిన పిల్లలండి వీళ్ళు. వీళ్ళు యేసుక్రీస్తుని సిలువ వేసినప్పుడు ఆమె బాధ్యతను వీళ్ళు తీసుకోలేరా? తీసుకోవచ్చు కదా. ఎందుకు తీసుకోలేదు? యేసుక్రీస్తు ప్రభువారిని వీళ్ళు అంగీకరించినట్టుగా లేదండి. ఎందుకు అంగీకరించలేదంటే ముందు మనం మరియమ్మ గారి విషయం కొంచెం తెలుసుకోవాలండి. మరియమ్మ గారు పరిశుద్ధాత్మ ప్రేరణతో గర్భం దాల్చిన నుంచి ఆమెకి ఎక్కువగా అవమానాలు, నిందలేనండి. మొట్టమొదటగా అనుమానం పెట్టుకుంది ఎవరు ఆమె మీద? తన భర్త. తన భర్త అనుమానించి ఆమెని విడనాడేదానికి సిద్ధపడ్డాడండి. కానీ గాబ్రియేలు దూత ద్వారా హెచ్చరింపబడ్డాడు. సరే, భర్త అయితే దాన్ని సరిచేసుకోగలిగాడు. సరే, సమాజం సమాజం వదలతారా? ఎన్నో నిందలండి, అవమానాలు. అంతేకాకుండా ఆ రోజుల్లో ధర్మశాస్త్రం ప్రకారం పెండ్లి కానీ ఎవరైనా సరే పెండ్లి కాక గర్భవతి అయితే వ్యభిచారంతో సమానంగా చూచి రాళ్లతో కొట్టబడతారండి. ఆ ధర్మశాస్త్రం ఉన్న రోజుల్లోనే ఆమె చాలా నిందలు పడ్డదండి. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన తర్వాత ఆయన తర్వాత ఈ కుమారులు అంటే తమ్ముళ్ళు చెల్లెళ్ళు పుట్టిన తర్వాత ఎన్నో అవమానాలు పాలైందండి. ఎందుకంటే వీరి ద్వారా కూడా తల్లి నిందల పాలైంది. ఏ విధంగా నిందల పాలైందంటే, ఎవరైనా సహజంగా మీ అన్న మీ నాన్నకు పుట్టలేదురా అని అన్నప్పుడు వాళ్ళ ఆలోచన ఏ విధంగా ఉంటుంది? ఇంకా మరి ఎక్కువ ద్వేషం పెంచుకున్నారండి యేసుక్రీస్తు ప్రభు వారి మీద. ఆయన అసలు నమ్మలేదండి. యేసుక్రీస్తు ప్రభు వారు ఎన్నో సూచక క్రియలు, అద్భుతాలు, చనిపోయిన వారి సైతం పైకి లేపిన తర్వాత కూడా పక్కనున్న వాళ్ళ లోకంలో ఉండే వాళ్ళు ఎంతోమంది నమ్మారు, కానీ తన తమ్ముళ్ళు కానీ చెల్లెళ్ళు కానీ నమ్మినట్టుగా లేదండి. అంతేకాదు, ఆయన్ని మతి స్థిమితం లేనివాడిగా పరిగణించారండి. మార్కు సువార్త మూడవ అధ్యాయము, మార్కు సువార్త మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ఆయన ఇంటి వారు సంగతిని విని ఆయన మతి చెలించి ఉన్నాడని చెప్పి ఆయనను పట్టుకొనబోయిరి. ఏ విధంగా తెగించారండి వీళ్ళు? మతి చెల్లించిందని వీళ్ళే పాపహత్య చేశారండి యేసుక్రీస్తు ప్రభువుని. అంత దోషం, ఇంత ద్వేషం ఆయన మీద పెంచుకో ఉన్నారు. అంతేకాకుండా ఒక సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువారు సమాజ మందిరంలో చేరి పెద్దలతో మాట్లాడుతున్నప్పుడు, వాళ్ళతో తర్కిస్తున్నప్పుడు తన తల్లి, కుమారులు, వాళ్ళ చెల్లెళ్ళు వాళ్ళందరూ వస్తారండి. వాళ్ళు వచ్చినప్పుడు ఒకడు వచ్చి, బయట మీ తల్లియు మీ సహోదరులు మీ సహోదరులు ఉన్నారని చెప్పంగానే యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాట అంటాడు. ముప్పై రెండవ వచనం, అదే మార్కు సువార్త ముప్పై రెండవ వచనం కానీ చూస్తే, వారు ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను వెలుపట ఉండి నీ కోసరము వెతుకుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన నా తల్లి నా సహోదరుడు ఎవరని తన చుట్టూ కూర్చున్న వారిని కలయ చూచి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను దేవుని చిత్తము చొప్పున జరిగించువాడే నా సహోదరుడును నా సహోదరి తల్లి అని చెప్పెను. ఎవరు నా సహోదరులు, ఎవరు నా తల్లి? దేవుని చిత్తము నెరవేర్చేవారే నా సహోదరి నా తల్లి అని పక్కనున్న వాళ్ళు చూపిస్తారండి. అది కూడా ఈ సహోదరులు ఏం చేస్తారంటే ఆయన మీద పగ పెట్టుకుంటారండి. ఇలాగా ఉండగా కానీ తల్లి అయిన మరియ గారు ఆయన మీద ప్రేమను పక్కగా మార్చుకోలేదండి, ఆయన మీద ద్వేషం పెంచుకోలేదండి. తల్లి ప్రేమ ఎట్టుదో అందరికీ తెలుసు.
అలాగా యేసుక్రీస్తు ప్రభు వారిని బంధించి కొరడాలతో కొట్టి ఆయన అవమానపరిచి శిలువు మీద వేలాడదీసినప్పుడు ఆ తల్లి యొక్క క్షోభ ఏ విధంగా ఉంటుందో ఆలోచించండి. తన బిడ్డ తన కళ్ళ ముందే చనిపోతున్నాడంటే ఏ తల్లి ఓర్చుకోగలుగుతుందండి? ఆమె ఎలా ఏడుస్తుందంటే రోధిస్తుందంట. ఆమె రోధిస్తూ కూడా ఏం చేస్తుందంటే, నా బిడ్డని అన్యాయంగా మీరు శిక్షిస్తున్నారే, ఏం చేశాడు నా బిడ్డని, ఒక్క మాట అయినా ఎవరినైనా దూషించలేదంట. ఆమె దూషించకపోగా తన కుమారుని సైతం వదిలేసి యేసుక్రీస్తు ప్రభు వారి కోసం ఆ సిలువ కాడికి వచ్చేసిందండి. ఆమెకి ఒక సమస్య ఎదురై ఉండొచ్చు. తన కుమారులు ఇదిగో నువ్వు కానీ అక్కడికి వెళ్ళావా, నువ్వు ఇంట్లోకి రావద్దు అని ఒక నిబంధన కూడా విధి విధించుండొచ్చు. అయినా తన కన్న ప్రేమని ఆమె నిలుపుకుందండి. ఆ బాధని, ఆ ప్రేమను చూపించేదానికి యేసుక్రీస్తు ప్రభు యొక్క సిలువు కాడకు వచ్చి నిలబడ్డదండి. అది గ్రహించిన యేసుక్రీస్తు వారు, ఇదిగో నా తల్లి నా కోసం ఇక్కడికి వచ్చేసింది, ఒంటరిగా వచ్చేసింది, ఒక అనాథగా ఉంది, నేను చనిపోయిన తర్వాత ఈ బాధ్యతను ఎవరు తీసుకుంటారు అని ఒక ఆలోచన పరుడుగా గ్రహించి ఆయన తన శిష్యుడితో చెప్తున్నాడండి. శిష్యులందరూ కూడా ఎప్పుడైతే యేసుక్రీస్తును బంధించారో అందరూ పరారైపోయారండి. ఎందుకు పరారైపోయారు? యేసుక్రీస్తుతో పాటు కూడా మమ్మల్ని కూడా చంపుతారే అన్న ఒక భయంతో మొదట యోహాను గారు కూడా వెళ్ళిపోయారండి. తర్వాత ధైర్యం తెచ్చుకొని ఆయన వచ్చి నిలబడ్డాడండి యేసుక్రీస్తు ప్రభు దగ్గర నిలబడి ఆయన సారి చూస్తూ ఉన్నాడు. వారి సాయి యేసుక్రీస్తు ప్రభు వారు ఆ సిలువలో సిలువలో నుంచి చూసి ఆ బాధ్యతను యోహాను గారికి అప్పచెప్తున్నాడండి. ఏమని చెప్తున్నాడు? యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయం, క్షమించండి, యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయం ఇరవై ఆరో వచనం.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి,
యేసు తన తల్లియు తన ప్రేమించిన దగ్గర నిలిచి ఉండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
ఎవరితో చెప్తున్నాడు ఆ మాట? యోహాను తన ప్రియమైన శిష్యుడితో చెప్తున్నాడండి. అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇక నేను లేని లోటు ఆయన తీరుస్తాడని ఆయన శిష్యుడితో చెప్తున్నాడండి. అంతేకాదు శిష్యుని పిలిచాడండి. పిలిచి ఇదిగో నీ తల్లి అని అని చెప్పెను. యోహాన్ గారికి తల్లిదండ్రులు లేరా అండి? ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఆ మాట చెప్పంగానే వెంటనే స్వీకరించాడండి. ఆయన వెంటనే స్వీకరించి కింద మాట చదవండి, ఆ గడియలోనే అన్నాడండి. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ఆ గడియ నుండి తన ఇంట చేర్చుకున్నాడని చెప్పబడిందండి. యేసుక్రీస్తు ప్రభు వారు ఇంకో కొద్ది క్షణానికి చనిపోతాడు అనంగా, కానీ ఆయన ఒక బాధ్యతను మర్చిపోకుండా తన తల్లి బాధ్యతను తీసుకున్నాడండి. ఎవరున్నారండి అటువంటి కొడుకు ఈ సమాజంలో? ఈ సమాజం సాయిగాని చూస్తే ఉద్యోగాలు రాగానే తల్లి తల్లిదండ్రుల్ని వృద్ధాశ్రమంలో చేర్చిన వాళ్ళు ఉన్నారు, రోడ్ల మీద వదిలేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఆ తల్లిదండ్రులు వారిని పెంచేటప్పుడు తన పొట్ట చేతి పట్టుకొని పెంచుంటారండి వారిని. ఎన్నో కష్టాలు పడి తిండి వారికి ఉన్నా లేకపోయినా బిడ్డలు బిడ్డల్ని బహుగా పెంచుంటారండి. కానీ ఆ బిడ్డలు ఏం చేస్తున్నారంటే ఈరోజు సమాజంలో ముసలి వాళ్ళు అయిపోయిన ఆ తల్లిదండ్రుల్ని రోడ్డును పడేస్తున్నారండి. ఆలోచించండి. కానీ యేసుక్రీస్తు ప్రభువారు మాత్రం ఇంకో కొద్ది క్షణానికి చనిపోతాడని తెలిసినా కానీ ఆయన బాధ్యతను మర్చిపోలేదండి. ఒక బాధ్యతగా తన తల్లి యొక్క ఆదరణ, తన తల్లి యొక్క పోషణను నెరవేర్చాడండి. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి సంవత్సరం ఈ మాటలు ఎన్నో వింటున్నాం. దానిలోని పరమార్థాన్ని, దాని భావాన్ని గ్రహించి అలా నడుచుకోవాలని ఆశిస్తూ ఈ కొద్ది మాటలు ముగించుకుంటున్నాను. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.